ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణము 4వ కాండ అయిన కిష్కింధాకాండ యందలి 46వ సర్గ యందలి గల 24 శ్లోకముల యొక్క వచన భావసారాన్ని సుగ్రీవుడు తాను భూమండలమునంతటను కూడా తిరిగినట్లు శ్రీరామునితో చెప్పుట అనే కథగా విందాం. ఆ వానర నాయకులందరూ కూడా వెళ్ళిన పిమ్మట, నీకు ఈ భూమండలం అంతటినీ గుర్చి నీకెలా తెలుసు అని రాముడు సుగ్రీవుని ప్రశ్నించాడు. అప్పుడు సుగ్రీవుడు సవినయంగా వంగి రామునితో ఈ విధంగా పలికాడు. అంతా సవిస్తరంగా చెబుతాను శ్రీరామ, విను. మనిషి రూపంలో వచ్చిన దుందుభి అనే దానవుని వాలి మలయ పర్వతం వైపు తరమగా ఆ మహిషం మలయ పర్వత గుహలో ప్రవేశించింది. వినయవంతుడైన నన్ను గుహ ద్వారం దగ్గర ఉంచాడు. సంవత్సరం గడిచినా కూడా వాలి బయటికి రాలేదు. పిమ్మట ఆ గుహ రక్త ప్రవాహం చేత నింపబడింది. నేను అది చూసి ఆశ్చర్యపడుతూ సోదరుని కొరకై కలిగిన శోకాన్ని విషం చేత పీడింపబడ్డాను. నేను నిశ్చితంగా అన్న చంపబడ్డాడు అని తలిచాను. బయటకు రాజాలక మహిషము మరణించును అనే అభిప్రాయంతో నేను పర్వతము వంటి ఒక శిలను గుహ ద్వారం దగ్గర ఉంచాను. పిమ్మట నేను వాలి జీవితము విషయంలో నిరాశుడనై కిష్కింధకు తిరిగి వచ్చి విశాలమైన రాజ్యాన్ని, తారను, రొమను పొంది అతని మిత్రులతో కలిసి ఏ బాధలు లేకుండా సుఖంగా నివసిస్తున్నాను. ఇంతలో వానర శ్రేష్ఠుడైన వాలి ఆ మహిషాన్ని చంపి తిరిగి వచ్చాడు. అప్పుడు నేను భయపడుతూ గౌరవపూర్వకంగా రాజ్యాన్ని అతనికిచ్చాను. దుష్టబుద్ధి గల ఆ వాలి వ్యధ చెందిన ఇంద్రియములు కలవాడై నన్ను చంపాలి అనే కోరికతో కోపావిష్టుడై మంత్రులతో కలిసి పారిపోతున్న నన్ను తరుముకుని వచ్చాడు. వాలి తరమగా నేను అనేక నదులను, వనములను, నగరాలను చూస్తూ పరిగెత్తాను. నాకు అప్పుడు భూమి అద్దం పైభాగం వలె, అలాత చక్రం వలె కనబడింది. దానిని గోష్పదమును దాటినట్టు దాటాను. పిమ్మట నేను తూర్పు దిక్కుకు వెళ్ళి అనేక వృక్షాలను, గుహలతో కూడిన రమ్యములైన పర్వతాలను, అనేక విధములైన సరస్సులను చూశాను. అక్కడ ధాతువులచే అలంకరింపబడిన ఉదయ పర్వతమును, నిత్యము అప్సరసలు నివసించేటువంటి క్షీరసాగరాన్ని చూశాను. వాలి తరుముచుండగా నేను పరిగెడుతూ తిరిగి వెనక్కి వచ్చి మరల వెంటనే బయలుదేరాను. పిమ్మట ఆ దిక్కు నుండి వింధ్య పర్వత వృక్షాలతో నిండిన చందన వృక్షములతో ప్రకాశిస్తున్న దక్షిణ దిక్కుకు ప్రయాణమయ్యాను. అక్కడ వృక్షముల మధ్య నుండి, పర్వతముల మధ్య నుండి మరొక దిక్కు వైపుకు చూసుకుంటూ వాలి తరుముతుంటే పశ్చిమ దిక్కు వైపుకు వెళ్ళాను. నేను అక్కడ అనేక ప్రదేశాలను, పర్వత శ్రేష్టమైన అస్తాద్రిని చూస్తూ ఆ అస్తాద్రిని చేరి అక్కడి నుంచి ఉత్తరం వైపు పరిగెత్తాను. నేను హిమవత్ పర్వతానికి ఉత్తర సముద్రం వరకు వెళ్ళాను. ఈ విధంగా వాలి తరుముతూ ఉంటే రక్షణమేమీ లభించని నన్ను చూసి బుద్ధిమంతుడైన హనుమంతుడు ఈ విధంగా పలికాడు. పూర్వము మతంగముని వానరరాజైన వాలిని శపించిన విషయం ఇప్పుడు నాకు స్మృతికి వచ్చింది. వాలి ఆ ఆశ్రమంలో ప్రవేశిస్తే వాని శిరస్సు 100 ముక్కలైపోతుంది. అక్కడ మనకు నివాసం సుఖకరంగానూ నిర్భయంగానూ ఉంటుంది అని పలికాడు. అప్పుడు వాలి ఋష్యమూక పర్వతం వరకు వచ్చి అక్కడ మతంగుని శాపానికి భయపడి ఆ పర్వతం మీదకు రాలేదు. నేను ఈ విధంగా భూమండలాన్నంతటినీ కూడా ప్రత్యక్షంగా చూసి ఈ పర్వత గుహ చేరాను అని సుగ్రీవుడు రామునితో చెప్పాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ valmiki రామాయణం 4వ కాండ అయిన kishindhakanda యందలి 46వ సర్గ యందలి గల 24 శ్లోకముల యొక్క వచన భావసారాన్ని సుగ్రీవుడు తాను భూమండలమును అంతటనూ తిరిగినట్లు రామునితో చెప్పుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ valmiki రామాయణం 4వ కాండ అయిన kishindhakanda యందలి 47వ సర్గ యందలి గల 14 శ్లోకముల యొక్క వచన భావసారాన్ని తూర్పు, ఉత్తరము, పడమర దిక్కులకు వెళ్లిన వానరులు నిరాశతో తిరిగి వచ్చుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.